నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము త్రయోవింశ సర్గః ఇరవై మూడవ సర్గ. రాముడు లోక వినాశ సూచకములైన శకునములు లక్ష్మణునకు చూపుట, లంకపై ఆక్రమణము చేయుట. నిమిత్తాని నిమిత్తజ్ఞో దృష్ట్వా లక్ష్మణ పూర్వజః సౌమిత్రిం సంపరిష్వద్య ఇదం వచనమబ్రవీత్. శుభాశుభ నిమిత్తముల ఫలములు తెలిసిన రాముడు నిమిత్తములను చూచి లక్ష్మణుని కౌగిలించుకొని ఇట్లు పలికెను. పరిగృహ్యోదకం శీతం వనాని ఫలవంతి చ బలౌఘం సంవిభజ్యేమం వ్యూహ్య తిష్ఠేమ లక్ష్మణ. ఓ లక్ష్మణ, చల్లని జలము ఉన్న ఫలములు గల వనములను నివాసము కొరకై స్వీకరించి ఈ సేనా సముదాయమును విభజించి వ్యూహములుగా చేసి నిలచెదము. లోకక్షయకరం భీమం భయం పశ్యామ్యుపస్థితం ప్రబర్హణం ప్రవీరాణాం వృక్షవానర రక్షసాం. లోకక్షయమునకు వీరులైన భల్లూకములను, వానరులను, రాక్షసులను నశింపజేయుటకు కారణమైన భయంకరమైన ఆపద వచ్చినట్లు కనబడుచున్నది. వాతాశ్చ కలుషా వాంతి కంపతే చ వసుంధరా పర్వతాగ్రాణి వేపంతే పతంతి చ మహీరుహాః. వాయువులు ధూళితో నిండి వీచుచున్నవి, భూమి కంపించుచున్నది, పర్వతముల శిఖరములు వణకుచున్నవి, చెట్లు పడిపోవుచున్నవి. మేఘాః క్రవ్యాద సంకాశాః పరుషాః పరుషస్వనాః క్రూరాః క్రూరం ప్రవర్షంతి మిశ్రం శోణిత బిందుభిః. రాక్షసుల వలె భయంకరములు క్రూరములు అయిన మేఘములు పరుషమైన ధ్వనితో రక్త బిందువులతో కలిసిన ఉదకమును భయము కలుగునట్లు వర్షించుచున్నవి. రక్తచందన సంకాశా సంధ్యా పరమదారుణా జ్వలతః ప్రపతత్యేతదాదిత్యాదగ్నిమండలం. సంధ్య ఎర్రని చందనము వలె ఎర్రగా చాలా భయంకరముగా ఉన్నది. మండుచున్న సూర్యమండలము నుండి అగ్నిపిండములు రాలుచున్నవి. దీనా దీనస్వరాః క్రూరాః సర్వతో మృగపక్షిణః ప్రత్యాదిత్యం వినర్దంతి జనయంతో మహద్భయం. చుట్టుపక్కలనున్న క్రూర మృగములు దీనములై చాలా భయము కలుగునట్లుగా సూర్యుని వైపు తిరిగి దీనస్వరముతో అరచుచున్నవి. రజన్యామ ప్రకాశస్తు సంతాపయతి చంద్రమాః కృష్ణరక్తాంశు పర్యంతో లోకక్షయ ఇవోదితః. ప్రళయకాలమునందు ఉదయించిన వాడు వలె ఉన్న చంద్రుడు ప్రాంతములందు నల్లగాను ఎర్రగాను ఉండి రాత్రి ప్రకాశ విహీనుడై మనస్సుకు భయము కలిగించుచున్నాడు. హ్రస్వో రూక్షో ప్రశస్తశ్చ పరివేషంతు లోహితః ఆదిత్యే విమలే నీలం లక్ష్మ లక్ష్మణ దృశ్యతే. ఓ లక్ష్మణ, నిర్మలమైన సూర్యమండలము చుట్టూ చిన్నది క్రూరము అప్రశస్తము అయిన ఎర్రని గూడు, ఆ మండలము మధ్య నల్లని మచ్చ కనబడుచున్నవి. రజసా మహతా చాపి నక్షత్రాణి హతాని చ యుగాంతమివ లోకానాం పశ్య శంసంతి లక్ష్మణ. ఓ లక్ష్మణ, నక్షత్రములు గొప్ప పరాగము చేత కప్పబడినవై లోకములకు ప్రళయము రానున్నదని చెప్పుచున్నవా అన్నట్లు ఉన్నవి చూడుము. కాకాహ్స్యేనాస్తథా నీచా గృధ్రాః పరిపతంతి చ శివాశ్చాప్యశుభాన్నాదాన్నదంతి సుమహాభయాన్. కాకులు డేగలు గ్రద్దలు క్రిందుగా ఎగురుచున్నవి. నక్కలు చాలా భయము కలుగునట్లు అమంగళకరమైన కూతలు కూయుచున్నవి. శైలైః శూలైశ్చ ఖడ్గైశ్చ విముక్తైః కపిరాక్షసైః భవిష్యత్యానృతా భూమిర్మాంసశోణిత కర్దమా. వానరులు రాక్షసులు విడచిన పర్వతములతోనూ శూలములతోనూ ఖడ్గములతోనూ వ్యాప్తమైన భూమి మాంసరక్తముల బురదతో నిండిపోగలదు. క్షిప్రమద్యైవ దుర్ధర్షాం పురీం రావణ పాలితాం అభియామజవేనైవ సర్వైర్హరిభిరావృతాః. మనము ఇప్పుడే సమస్తమైన వానరులతో కలిసి శీఘ్రముగా వేగముగా రావణుడు పాలించుచున్న ఈ లంకను ముట్టడించెదము. ఇత్యేవముక్త్వా ధన్వీ స రామః సంగ్రామధర్షణః ప్రతస్థే పురతో రామో లంకామభిముఖో విభుః. లోకాభిరాముడు యుద్ధములో శత్రువులను ఎదిరించువాడు ప్రభువు అయిన రాముడు ఇట్లు పలికి ధనుస్సు ధరించి లంకాభిముఖుడై ముందుగా ప్రయాణమాయను. సవిభీషణ సుగ్రీవాః సర్వే తే వానరర్షభాః ప్రతస్థిరే వినర్దంతో ధృతానాం ద్విషతాం వధే.
విభీషణ సుగ్రీవులతో కూడిన వానరులందరూ సింహనాదములు చేయుచు ధైర్యవంతులైన శత్రువులను వధించుటకై బయలుదేరిరి. రాఘవస్య ప్రియార్థం తు సుతరాం వీర్యశాలినాం హరీణాం కర్మచేష్టాభిస్తుతోష రఘునందనః. గొప్ప పరాక్రమవంతులైన వానరులు తనకు సంతోషము కలిగించుటకై చేయు పనులు చేష్టలు చూచి రాముడు సంతోషించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే త్రయోవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.